గుంటూరు నగరంలోని మూడు ప్రాంతాల నుంచి వాంతులు, విరోచనాలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ముఖ్య ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అన్నారు. సోమవారం రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని, వైద్య ఆరోగ్య ముఖ్య ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను సోమవారం పరామర్శించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని వారు చెప్పారు. అనంతరం కృష్ణబాబు సూపరింటెండెంట్ చాంబర్లో డిఎంఈఓ డాక్టర్ నరసింహం, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్తో కృష్ణబాబు డయేరియా కేసుల గురించి సమీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో D M E doctor Narasimha, superintendent doctor Kiran Kumar, civil surgeon R M O doctor Satish Kumar, nursing superintendent Asha Sajani, administrator Praveen Kumar పాల్గొన్నారు.
నా సూపరింటెండెంట్ గారు రూమ్ ఉన్నారు, నాకు వెళ్ళిపోతారంట. నా నా దగ్గర ఉంది.
మూడు రోజులు మరి మూడు రోజులు ఏం చేశారు?
తగ్గిపోతులే.
షుగర్ ఉందా? లేదు. ఎక్కడ మీది? ఎవరు? గుంటూరు. గుంటూరు ఎక్కడ? నల్లచెరు.
పర్లేదు కదా ఇప్పుడు? బాగానే ఉంది కదా? పర్లేదు, బాగానే చేశారా? ఏ క్లాస్?
ఇవన్నీ ఎప్పుడన్నా చేస్తే కదా ఇదంతా వెకేట్ అయ్యాయి.
ఎందుకంటే ఎందుకంటే డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి థర్టీ బెడ్స్ మనం ఇవ్వాలి. ఒకసారి ఎయిట్ యూనిట్స్ చేశారు.
అలాగే చుట్టుపక్కల ఏరియాల నుంచి సాటర్డే నుంచి, మొన్న శనివారం నుంచి కొన్ని డయేరియా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. As on today last three డేస్లో మనం చూస్తే కనుక అప్రాక్సిమేట్గా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో అందులో పదిహేను మంది డిశ్చార్జ్ అయిపోయారు, ఒక అరవై మంది ఇంకా ఉన్నారు. సో లాస్ట్ ఈ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ కొత్తగా జాయిన్ అవడం జరిగింది. ఇది క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. మూడు ప్రధానంగా మూడు ఏరియాల నుంచి మున్సిపల్ కార్పొరేషన్లో అంటే మనం ట్యాంక్ వాటర్ సప్లై జోన్స్గా మనం డివైడ్ చేసుకుంటే కనుక రిజర్వాయర్స్ ఒక మూడు రిజర్వాయర్స్ ఏరియా నుంచి ఎక్కువ కేసులు మనకు రిపోర్ట్ అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని టోటల్గా అంటే వాటర్ సప్లై సోర్స్ దగ్గర నుంచి సోర్స్ దగ్గర నుంచి అలాగే ఆ మూడు రిజర్వాయర్స్లో మనకి సప్లై కూడా చెక్ చేయడానికి మనము శాంపుల్స్ అవి పంపించాము. సో ఓవరాల్గా క్లోరిన్ బాగానే ఉంది, కానీ బ్యాక్టీరియలాజికల్ కంటామినేషన్ ఏమన్నా ఉందా అనేది చెక్ చేయడం జరుగుతోంది. Municipal administration department, municipal commissioner అలాగే ఇతర అధికారులు వర్క్ చేస్తున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అక్కడ ఆల్మోస్ట్ మనకి యూపీహెచ్సిస్ ఎక్కడైతే ఈ ఏరియాస్ ఉన్నాయో అక్కడ యూపీహెచ్సిలో డాక్టర్స్ని స్ట్రెంగ్తన్ చేసి స్టాఫ్ని పెట్టి అన్ని రకాల ఐవి ఫ్లూయిడ్స్ కానీ మెడిసిన్స్ కానీ అందుబాటులో పెట్టడం జరిగింది.